ఈ వీడియో చూసిన వాళ్ళు ఏంటి ఈ అమ్మాయికి ఇంత బద్ధకమా, తీసిన వస్తువు మళ్ళీ తీసిన దగ్గర పెట్టదా అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే తమ్ముడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంట్లో వస్తువులన్నీ గందరగోళంగా ఉన్నాయి. ఎంతంటే అన్నీ మెస్సీ మెస్సీగా అయిపోయినాయి. ఒక దాంట్లో ఒకటి, ఏ వస్తువు ఎక్కడుందో కూడా అర్థం కావట్లేదు. అందరూ పెళ్ళిళ్ళకి వెళ్ళి చూడటమే కానీ మా ఇంట్లో ఫస్ట్ టైము పెళ్ళి చేసినప్పుడు ఇలా ఉంటుందా పరిస్థితి అని అనిపించింది. ఎంత హడావుడి అంటే అస్సలు రెడీ అవ్వడానికి కూడా టైం ఇచ్చేవాళ్ళు కాదు మా వాళ్ళు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రోగ్రామ్స్. అంటే నలుగైపోగానే మంగళ స్నానం అని, మంగళ స్నానం అయిపోగానే ఎదురు నడవడం అని, ఇలా బిజీ బిజీగా ఇంత బిజీ షెడ్యూల్లో శారీ మీదకి మ్యాచింగ్ అవి పెట్టుకుందాం ఇవి పెట్టుకుందాం అని ముందే ప్లాన్ వేసుకొని ఉంటాం కదా. తీరా అవి పెట్టుకునేంత టైం కూడా ఉండేది కాదు. సరే పెట్టుకున్నా కానీ అవి తీసి ఇంకా తీయడం, ఇంకా వేరే సెట్ పెట్టుకోవడం, అవి అక్కడ బాక్స్లో పడేయడం, ఇలా చేయడం వలన అన్నీ ఇలా అన్నీ ఒకదాంట్లో ఒకటి ఒకదాంట్లో ఒకటి కలిసిపోయి ఇలా అయిపోయింది. ఇది ప్రస్తుతానికి మా ఇంట్లో పరిస్థితి. పెట్టుకున్నవి తీసి నీట్గా సర్దుకునే టైం కూడా ఉండేది కాదు. ఈ హడావుడిలో కొన్ని అయితే ఇరిగిపోయినాయి, కొన్ని అయితే పూసలు పోవడము ఇలా జరిగిందనమాట. ఈ వీడియో చూస్తే మాత్రం మా అమ్మ నన్ను ఖచ్చితంగా తిట్టిద్ది. మా అమ్మ అసలు చాలా నీట్గా సర్దుకుంటుంది, ఎప్పుడూ తిడతా ఉంటుంది అనమాట. నీకు ఎన్ని కొనిచ్చినా కానీ అన్నీ తీసి అక్కడ గందరగోళంగా వేసుకుంటావు, అసలు నీట్గానే ఉంచుకోవు, తొందరగా పాడైపోతూ ఉంటాయి నీ దగ్గర వస్తువులని. కానీ మా అమ్మ అలా అంటది కానీ నేనేం పాడు చేశానమ్మా చెప్పు, నా దగ్గర 10 సంవత్సరాల క్రితం ఇవి కూడా ఉన్నాయి, కావాలంటే చూడని చెప్తాను. నేను నీట్గా ఉంచుకోను కానీ జాగ్రత్తగా ఉంచుకుంటాను. ఎలాగూ సర్దుతున్నాను కదా, నేను నా వస్తువులు నేను ఎలా సర్దుకుంటాను, ఎలా జాగ్రత్త చేసుకుంటానని ఒక వీడియో తీద్దామని నాకు ఒక థాట్ వచ్చింది. అలా మీకు షేర్ చేసుకుందామని నేను మీకు చూపిస్తున్నాను. ఇలా కలిసిపోయినవన్నీ మొత్తం ఒక బెడ్షీట్ మీద మొత్తం వేసేసుకుంటాను. అప్పుడు ఫస్ట్ బ్యాంగిల్స్ సపరేట్ చేసుకుంటాను. చేసేసుకున్న తర్వాత నీట్గా బాక్స్లో ఏ కలర్కి ఆ కలరు చూస్ చేసుకొని ఇలా సర్దుకుంటాను. ఒక విషయం ఏంటంటే ఈ పెళ్ళిలో ఎన్ని గాజులు ఉంటాయో ఇరిగిపోతాయో అని అనుకున్నాను. ఇంత రేటు పెట్టి కొంటున్నాను, ఇవి ఖచ్చితంగా ఇరిగిపోతాయి అని అనుకున్నాను. కానీ మీరు నమ్మరు కానీ ఒక్క గాజు కూడా విరగలేదు, అంత స్టాండర్డ్గా ఉన్నాయి ఈ బ్యాంగిల్స్. ఈ వైట్ బ్యాంగిల్ గురించి మీకు చెప్పాలి, ఇది శంకుతో చేసిన బ్యాంగిల్స్ అంట ఇవి. ఇంకో ఎవరిది ఇది? మామదా? మామ ఎట్ట పూసుకుంటాడా? పోతాడులే. ఎక్కడ పూసుకుంటాడు మామ ఇది? అట్ట మొఖానికి పూసుకుంటాడా?
ఈ గాజులకి ఒక మెమొరీ ఉంది. ఈ గాజులు శంకుతో చేసిన గాజులన్నీ రిషికొండ బీచ్ దగ్గర కొన్నాను. అసలు ఎంత స్టాండర్డ్‌గా ఉన్నాయంటే అవి కిందేస్తే గట్టిగా వేసి కొడితే పగిలేటట్టే ఉన్నాయి గానీ, కానీ బావున్నాయి. చాలా ప్యూర్ వైట్ అన్నమాట. ఒక బ్యాంగిల్ మిస్ అయింది. ఫస్ట్ ఇవన్నీ సర్దడానికి ముందు నేను ఇలాంటి కవర్స్ ఒకటి తీసుకొచ్చుకుంటాను.
వడ్డానం పెట్టేస్తున్నాను.
జిప్లాక్ కవర్స్ అన్నమాట. ఇలాంటివి అన్ని సైజులు ఉంటాయి. చిన్న జ్యూస్ కవర్లు ఇస్తారు కదా! జ్యూస్ తెచ్చుకుంటాము. అలాంటి సైజుల దగ్గర నుంచి పెద్ద సైజుల వరకు ఉంటాయి.
ఎందుకు ఇట్టయిపోయింది అసలు? నా కమ్మలు ఎన్నో ఒక దాంట్లో
నేను పెద్ద సైజులు, మీడియం సైజు, మరీ చిన్న సైజు ఇలా 3 సైజులు తెచ్చుకుంటాను. ఒక్కో పెద్ద సైజుల్లో ఏమో ఇలా కాస్ట్లీ జ్యువెలరీ మొత్తం వేసేసి జిప్ వేసేస్తాను.
ఒకదాన్ని వేస్ట్ చేస్తున్నావు.
ఇంకంతే, అవి నల్లగా అయిపోవడము కానీ, పూసలు పోవడం కానీ ఉండదు, బాగుంటాయి.
ఈ మాటీలు వాటన్నిటికి ఎందుకు? ఒక సెట్ అంతా ఒక దాంట్లో పెట్టుకో.
ఇలా కమ్మలకి కమ్మలు, హారాలకి హారాలు వేటి సపరేట్ చేసేసి ఇలా నీట్గా సర్దేసుకుంటాను.
మళ్ళీ మిస్ అయినాయి అనుకో పోతాయి, ఇబ్బంది పడతాం. ఒకటి మిస్ అయినా. నా మాట ఏంటి ఎక్కడికి ఉంటావు?
ఇలా సర్దుకునేటప్పుడు సెట్స్ మీదవి మాటీలు, ముందువి, వెనక్కివి, పాపడ బిళ్ళలు ఇవన్నీ చిన్న చిన్న కవర్స్‌లో వేసుకొని అవన్నీ కలిపి ఒక పెద్ద కవర్‌లో పెట్టేస్తాను. అంటే ఇంకా సెట్ కావాలనుకున్నప్పుడు ఆ కవర్ అంతా తీసుకుంటే అవన్నీ వచ్చేస్తాయన్నమాట. నేను ఇలా కవర్స్‌లో పెట్టుకోవడం వల్ల నాకు అసలు పాడే అవ్వవన్నమాట జ్యువెలరీ, బాగుంటాయి. ఇది ఫంక్షన్‌లో జడకి పెట్టుకుందామనని కొన్నాను. అసలు నాకు టైమే లేదు. అసలు దీని గురించి మర్చిపోయాను. అబ్బా! పెట్టుకున్నా బాగుండేది. ఉత్త సగరం వేసుకున్నాను కానీ ఇది పెట్టుకోవడం మర్చిపోయాను. చూస్తే ఇప్పుడు గుర్తొచ్చింది. అబ్బా! అనవసరంగా పెట్టుకున్న ఫొటోస్‌లన్నా పెడేదాన్ని, మిస్ అయిపోయానని అనిపించింది చూస్తుంటే. ఇది ఎప్పుడుది అనుకుంటున్నారా? ఈ జ్యువెలరీ సెట్టు 5 ఇయర్స్ బ్యాక్‌ది అనమాట ఇది. 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ అలాగే ఉంది నా దగ్గర. మనం అంత కాస్ట్ పెట్టి కొన్నామే అని ఫస్ట్లో ఫీల్ అవుతాము. కానీ అది ఎన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చో ఆ కాస్ట్ కన్నా ఎక్కువే మనం యూజ్ చేసుకుంటాము. ఇంకా ఇవన్నీ ఇలా ప్యాక్ చేస్తే అసలు పాడవవు. నా దగ్గర ఆల్మోస్ట్ పాత మోడల్స్ దగ్గర నుంచి కొత్త మోడల్స్ దాకా ఉంటాయి. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా! షిఫ్ట్ అయినప్పుడు కొన్ని జ్యువెలరీసే ఈడకి తీసుకొచ్చుకున్నాను. అంటే మ్యారేజ్‌కి ఏం అవసరం పడతాయో అవే తెచ్చుకున్నాను. ఇంకా మిగతావన్నీ ఇంట్లోనే ఉన్నాయి ఒక పెద్ద బాక్స్‌కి. అవి అసలు కదిలించలేదు. ఈ వడ్రానము వెనక విరిగిపోయింది. అది కొంచెం అతుకు పెట్టాలి, ఫంక్షన్‌లో విరిగిపోయింది.
ఈ జ్యువెలరీ వచ్చేసి విక్టోరియన్ సెట్ అన్నమాట. అసలు నాకు విక్టోరియన్ అంటే ఫస్ట్ స్టార్టింగ్‌లో అసలు తెలిసేదే కాదు. ఫస్ట్ షాప్‌కెళ్ళినప్పుడు ఏంటమ్మా ఇది నల్లగా ఉన్నాయి అని అన్నాను. అది అంతే, విక్టోరియన్ అంటేనే అలా బ్లాక్ షేడ్ వస్తుంది అని అన్నారు. అది వేసుకుంటే దాని లుక్ అర్థమైంది. అమ్మాయి బర్త్‌డే ఫంక్షన్ అప్పుడు కొన్నాను. మన మ్యారేజ్‌కి కూడా ఇదే సెట్ పెట్టుకున్నాను. కొత్తది తీసుకుందాం అనుకున్నాను గానీ, నాకేమో హెవీగా ఉండాలి. ఇంకా ఎంత హెవీ పెట్టేకున్నా గానీ ఇదే మోడల్స్ వస్తాయిలే ఇంకెందుకులేనని తీసుకోలేదు. ఇవొచ్చేసి రియల్ ముత్యాలనమాట. నా దగ్గర రియల్ ముత్యాలు 3 దండలున్నాయి. అసలు నేను ఈ క్లిప్ ఎక్కడ కొన్నానో నాకు గుర్తు రావట్లేదు. కానీ శారీ ఆ బ్లూ పెళ్లి రోజు శారీకి మాత్రం కరెక్ట్‌గా మ్యాచ్ అయిపోయింది. అసలు అది కూడా ఆ సెట్‌లో కలిసిపోయింది. చాలా బాగా నచ్చింది నాకైతే. అందుకే ఆ క్లిప్ జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ రెగ్యులర్ ఐటెమ్స్ అనమాట. ఇంకా నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు శారీస్ మీదకి, డ్రెసెస్ మీదకి మ్యాచింగ్ పెట్టుకుంటా ఉంటాను. ఇంకా ఇవన్నీ రెగ్యులర్ ఐటెమ్స్ ఒక బాక్స్‌లో ఇలా సర్దుకుంటూ ఉన్నాను. పేర్స్ అన్నీ కరెక్ట్‌గా 2, 2 ఎక్కడున్నాయని ఎత్తుక్కొని జాయిన్ చేసుకొని ఇలా బాక్స్‌లో పెట్టుకుంటున్నాను. మొత్తము ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే రెగ్యులర్‌గా వాడుకునే కమ్మలు ఒక దాంట్లో, ఎప్పుడన్నా అకేషనల్‌గా వాడుకునే కమ్మలు ఒక దాంట్లో, అసలు ఎప్పుడన్నా మ్యారేజెస్‌కి పెట్టుకునేవన్నీ ఒక దాంట్లో, అలా డివైడ్ చేసుకొని బాక్స్‌లో పెట్టుకుంటాను. మనకి ఇంకా వెతుక్కోకుండా ఆ సిట్యుయేషన్‌కి తగ్గట్టు ఆ బాక్స్ ఓపెన్ చేసేసి అవి యూజ్ చేసేసుకోవడమే. ఎక్కడికన్నా టెంపుల్స్‌కెళ్ళినా, బయటకెళ్ళినా ఫస్ట్ కొనేవి మాత్రం ఇంకా ఆడవాళ్ళు ఏంటంటే ఇలాంటి జ్యువెలరీ సెట్సే కదండీ. సెట్ కాకపోయినా కనీసం గాజులో, కమ్మలో ఏవో ఒకటి తీసుకొచ్చుకుంటాం కదా మన ఇంటికి. అది మన ఆడవాళ్ళ హక్కు అంతే. ఈరోజు కొత్తవి కొన్నామంటే ఇంక సరే ఆ కొత్తవే పెట్టుకొని తిరుగుతా ఉంటాము. ఇంక ఎనకాల కమ్మలు, ఎనకాల దండలన్నీ అలా మర్చిపోతా ఉంటామన్నమాట. ఇంకెప్పుడన్నా గుర్తొస్తా ఉంటాయి. నాకు అస్సలు పడేయ బుద్ధే అవ్వదు. ఏంటో గానీ ఇవి మాత్రం కమ్మలు పాతయి అయిపోయినాయే పడేద్దామనని అస్సలు అనిపియదు. ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడతాయి అని అనిపిస్తా ఉంటది. నిజంగానే నాకు అలా ఉపయోగపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి పాతవన్నీ. అందులో ఆడపిల్లలున్నప్పుడు అస్సలు పడేయకూడదు. వాళ్ళకి ఏదో ఒక టైంలో ఉపయోగపడతాయి ఇవన్నీ.
ఇవన్నీ ఇరిగిపోయిన కమ్మలు, మెడలో వేసుకున్నప్పుడు తెగిపోయిన దండలు అవన్నీ ఇలా కవర్‌కేసి పెడతాను. అవన్నీ ఖాళీ టైంలో ఈయన సెట్ చేస్తారనమాట. కటింగ్ ప్లేయరు సన్నది అయి పెట్టి భలే సెట్ చేసి ఇస్తారు నాకు. ఈ మధ్య సితార్‌ని ఎత్తుకున్నప్పుడల్లా మెడలో దండలు పీకేస్తా ఉంది. ఎన్ని దండలు తెగిపోతున్నాయో. ఇంక తప్పదుగా చిన్నపిల్లలంటే అంతే. ఇంగోండి ఇలా సెట్ చేసేసుకున్నాను అన్నీ. ఇంకా ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
అయిపోయిందా?
ఇది ఒక బాక్స్ రెడీ అయిపోయింది.
మరి.
నెక్స్ట్ ఇచ్చేసి ఇదొక బాక్సు. ఇది రేర్‌గా వేసుకునే బాక్సు. ఖచ్చితంగా ఆడోళ్ళు ఏదో ఒక వాళ్ళకంటూ సొంతగా ఎలా ఆర్గనైజ్ చేసుకుంటే బావుంటుంది అన్న టాలెంట్ ఉంటుంది. ఇలా నేను మాత్రం నా స్టైల్‌లో ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇవన్నీ స్టిక్కర్స్ అనమాట. ఇలాంటివి 3 బాక్సులు స్టిక్కర్స్ తీసుకొచ్చాను మ్యారేజ్‌కి. ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇది ఒక బాక్స్ మిగిలింది. ఇవన్నీ ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా కవర్లు వేసేసుకొని జిప్ వేసేసుకుంటే ఇంకా కలర్ పోవు, బాగుంటాయి. ఇవి తీసుకొచ్చామే కానీ అసలు పెట్టుకున్న చాలా తక్కువ. ఎందుకో నాకు న్యాచురల్ పూలే బాగా అనిపిస్తాయి. ప్రతిసారి షాప్కి వెళ్ళినప్పుడల్లా కొంటాను, ఇంకా అవి పెట్టుకోను, అలాగే సరిపోతుంది. సగరాలన్నీ ఇలా కవర్కేసేసి పెడతాను, చిక్కుపడకుండా ఉంటాయి.
ఇందాక వీడియో తీసా.
మా తమ్ముడు ఇయర్ బడ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. అవి ఎక్కడో పెట్టాను, తీసి పెట్టు అని చెప్తా ఉన్నాడు మా తమ్ముడు. బ్యాంగిల్స్ వచ్చేసి ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇలాంటి బాక్సులు డీమార్ట్లో దొరుకుతాయి మీకు, తీసుకొచ్చుకుంటే చాలా యూస్ఫుల్, అన్నీ దాంట్లో వేసేసుకోవచ్చు. ఇదేమో రెగ్యులర్గా వాడుకోవడానికి ఇలా సెట్ చేసుకున్నాను అన్నమాట. పౌడరు, కుంకుమ, ఇంకా డైలీ వేర్ బొట్టు బిళ్ళలు, క్లిప్పులు, ఇవేమో ఎప్పుడన్నా వేసుకోవడానికి ఇలా పైన వచ్చేసి స్టిక్కర్స్ ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మీరు కూడా ఇలాగే సర్దుకుంటారా? ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇవన్నీ సర్దుకోవడానికి నాకు ఒక రోజు టైం పట్టింది. అంటే మధ్యలో మధ్యలో పనులు చేసుకుంటూ ఇవన్నీ సర్దుకున్నాను. ఇంకా రేపటి నుంచి బట్టలు సర్దుకోవాలి, బట్టలన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye.